Hi hello friends, welcome back to Anitha officials. ఈరోజు వాషింగ్ మిషన్ గురించి అయితే చెప్పబోతున్నా. నా అనుభవం గురించి, ఎవరిని కించపరచడానికి అయితే కాదు. ఫ్రంట్ లోడ్ బాగుంటుందా, టాప్ లోడ్ బాగుంటుందా అనే టాపిక్ అయితే నేను మీకు చెప్పబోతున్నా. ఎందుకంటే నేను కూడా ఫైవ్ ఇయర్స్ ఇంకా వాషింగ్ మిషన్ యూజ్ చేస్తున్నా కాబట్టి నాకు ఎలా మంచిగా అనిపించిందో, ఫ్రంట్ లోడ్ కంఫర్ట్ బాగుంటుందా, టాప్ లోడ్ బాగుంటుందా అనే దాని గురించి నేను చెప్పాలనుకుంటున్నా. కొంతమందికి యూజ్ అవుతుందని చెప్తున్నా, అందులో ఏమి ఏం లేదు. నాకైతే టాప్ లోడే ఇష్టం అండి, ఎందుకంటే చాలా బాగుంటుంది యూజ్ చేయడానికి కూడా. ఫ్రంట్ లోడ్ నాకేం అంతగా నచ్చదు, అందుకోసమే నేను టాప్ లోడే తీసుకున్నా. మనము టాప్ లోడ్ మిషన్కి ఏమేమి యూజ్ చేయాలి, సర్పు, కంఫర్ట్ అవన్నీ ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తా, మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టి ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. ఇంకా లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఫస్ట్ ఇంకా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చితే అలానే ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వాషింగ్ మిషన్ నేను చూపిస్తా, నేను ఏ నేను ఏ కంపెనీ యూజ్ చేస్తున్నా, నేను ఏ కంపెనీ చూస్ చేసుకున్నా, అలానే వారంటీ కూడా ఇచ్చారు, ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇచ్చారు. ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. నేను వాషింగ్ మిషన్ తీసుకుని సిక్స్ ఇయర్లో పడుతుంది. నేను ఏ ఏ లిక్విడ్ ఆయిల్ వాడతాను వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్ కోసం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. చూద్దాం రండి మా వాషింగ్ మిషన్ ఎలా ఉందో. నేను తీసుకున్న వాషింగ్ మిషన్ అయితే శాంసంగ్ కంపెనీది, చాలా బాగుంది. ఇది ఫుల్ టాప్ లోడ్ అండి, ఫ్రంట్ లోడ్ది కాదు. ఆరున్నర కేజీలు ఉంది. ఆరున్నర కేజీలు బట్టలు అనేది వాష్ అవుతుంది ఇందులో. చాలా బాగుంది, నాకైతే చాలా చాలా నచ్చింది వాషింగ్ మిషన్ అనేది. ఇక్కడ అన్ని బటన్స్ ఇచ్చారు, ఇదే డ్రై అయ్యి వస్తుంది బట్టలు కూడా. పైపు అంతా ఇచ్చారు. ఫుల్ మనం వాటర్ యాడ్ చేస్తే వెనకాల ఒక చిన్న పైప్ అనేది ఉంటుంది, దీనికి చూపిస్తాను అది కూడా మీకు. ఇక్కడ మేము కొళాయి బయట ఇక్కడ ఉంది, నేను పైప్ వేసేసి బయట కనెక్ట్ చేస్తాను అనమాట. దీన్ని మనకి ఎంత కావాలో అంత నీళ్లు తీసుకుంటుంది, అదే డ్రై అయ్యి వస్తుంది. ఒక పైప్ కూడా ఇచ్చారు ఇక్కడ చూడండి, ఇలా ఒక పైప్ కూడా ఇచ్చారు. బట్టలు అన్నీ వాష్ అయ్యి వాష్ అయిన వెంటనే నీళ్ళు అనేది బయటికి అనేది వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇలా మనం అతికించుకోవచ్చు పైప్ని. ఇలా ఇచ్చారు, హుక్కులా ఇచ్చారు. ఇలా చూడండి, ఇలా ఉంది వాషింగ్ మిషన్ ఫుల్ అయితే. వైర్ కూడా మనకి సరిపోయేటట్లుగా ఇచ్చింటారు. చాలా చాలా బాగుంది వాషింగ్ మిషన్ అయితే. మనకి అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇక్కడ ఒకటి, ఆ పక్క ఒకటి ఇది ఇచ్చారు. అప్పుడప్పుడు నీట్గా వాష్ చేసుకుంటూ ఉండాలి టబ్బును అనేది మనము.
ఇక్కడ వాటర్ లెవెల్ అనేది ఇచ్చారు. మనం ఎంత కావాలో అంత ఈ వాటర్ లెవెల్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. కొన్ని బట్టలు వేసినామంటే ఒక త్రీకి, చిన్నపిల్లల బట్టలు అయితే త్రీకి పెట్టుకోవాలి. పెద్దోళ్ళవి అందరివి వేసినామంటే ఫైవ్ ఫోర్ కలా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇవి రెండు నొక్కితే లాక్ అయిపోతుంది. ఎందుకంటే ఈ సెన్సార్ వాషింగ్ మిషన్ యూజ్ చేసేటప్పుడు ఎవరైనా ఇట్లా మూత తీసినారంటే మళ్ళీ ఇది పనిచేయదు కాబట్టి మనం మనం ఈ రెండింటిని నొక్కి పెట్టుకుంటే లాక్ అనేది అవుతుంది వాషింగ్ మిషన్. ఇది మనం వాష్ పెట్టాలి. ఫస్ట్ బట్టలు వేసిన వెంబడే వాష్ కని పెడితే ఈ త్రీ ఆప్షన్స్ కూడా మనం బట్టలు హాఫ్ అన్ అవర్ టైం అనేది ఫిక్స్ చేసుకుంటుంది. అది ఫుల్ వాష్ అయ్యేటప్పటికి ఈ మూడు క్లియర్ అయిపోతే అప్పుడు పూర్తి బట్టలు వాష్ అయిందని అదే ఆఫ్ అయిపోతుంది. ఇది power off button, on button అండి. దీన్ని నొక్కితేనే వాషింగ్ మిషన్ అనేది ఆన్ అవుతుంది. బట్టలన్నీ వేసి సర్పు అంతా వేసేసి దీన్ని స్టార్ట్ అని నొక్కితే స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ పుష్ అని ఉంది కదా, దీన్ని కింద నొక్కితే ఆఫ్ అయిపోతుంది. మనం ఆఫ్ చేసి ఏమైనా మిగతా బట్టలు ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. మళ్ళీ దీన్ని దీన్ని ఆన్ ఆఫ్ ఇది. మళ్ళీ మనకి ఏ నార్మల్ అంటే నార్మల్ బట్టలు ఇప్పుడు ఎక్కువ యూజ్ చేయకోకున్నప్పుడు ఉంటుంది కదండి, చిన్న రోజువారీ యూజ్ చేసే డ్యూటీకి అలా వెళ్తే నార్మల్గా పెట్టుకోవాలి. క్విక్ క్విక్ వాషింగ్ అని ఉంది. కొద్దిసేపు నానబెట్టి అలా వాష్ చేయొచ్చు చీరలు అలాంటి వాటికి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. నేను ఇవన్నీ ఏం యూజ్ చేయనండి. ఇది సోఫాయిల్ నార్మల్ కొద్దిసేపు వన్ అవర్ అట్లా నానబెట్టి ఇది వాష్ చేసేది. నేను ఇది ఒక్కటే నార్మల్ వాష్ ఒక్కటే ఎక్కువ యూజ్ చేస్తాను, ఇవేమి యూజ్ చేయను ఎక్కువ. మేము నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు మా మా అమ్మాయివి నావైతే ఇది వేసుకుంటాను, మా హస్బెండ్కి అయితే ఇది వేస్తాము. వాళ్ళు ఎక్కువ కొంచెం మసక మసక ఉంటాయి కాబట్టి వన్ అవర్ లిక్విడ్ ఆయిల్ వేసి నానబెడితే ఇది అప్పుడు వాష్ చేస్తుంది, మంచిగా క్లియర్ అవుతాయి. ఇదైతే నార్మల్గా పెడుతుంటా, ఎప్పుడు ఎక్కువ ఇదే పెడుతుంటాను నేను. ఎక్కువ ఏమి త్వరగా వాష్ అయిపోతుంది కాబట్టి ఇది పెడుతుంటా. వాషింగ్ మిషన్ ఈ కంపెనీ అయితే తీసుకున్నా, చాలా బాగా యూజ్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ అయింది వాషింగ్ మిషన్ తీసుకొని, చాలా చాలా బాగుంది. అయితే వాష్ అయ్యేటప్పుడు ఎవరు ఈ వాషింగ్ మిషన్ అనేది వాషింగ్ మిషన్ బట్టలు వేసేటప్పుడు డోర్ అనేది తీయకూడదు. సెన్సార్ అనేది పోతుంది డోర్ తీస్తే. బట్టలు పిల్లలు ఎవరిని దగ్గర రానివ్వకుండా చూసుకోవాలి బట్టలు వేసేటప్పుడు. ఇలా తీసినామనుకో వాషింగ్ మిషన్ ఆఫ్ అయిపోతుంది, మళ్ళీ సెట్ చేసుకుంటుంది, హాఫ్ అన్ అవర్ సెట్ చేసుకుంటుంది. కాబట్టి ఎవరు ఈ మూతని బట్టలు వేసినప్పుడు వాషింగ్ మిషన్ ఇట్లా ఓపెన్ చేయకోకుండా చూసుకోండి. ఇంకా వాషింగ్ మిషన్ ఓపెన్ చేస్తే ఇలా ఉంది లోపలంతా, ఇలా ఉంది ఇదంతా అద్దము.
టబ్ అనేది ఇలా ఉంది, మనం బట్టలు వేసినప్పుడు తిరుగుతూ ఉంటుంది. బెడ్షీట్ అయితే పెద్ద బెడ్షీట్ అయితే ఒకటి ఫుల్ వేసుకో వేయచ్చు అంతే, చిన్న చిన్నవి అయితే త్రీ వేయచ్చు. ఇది సోప్ బాక్స్ అండి. దీంట్లో సర్పు ఏదైనా వేసేసి కంఫర్టు ఎంతగా సర్ప్ అయితే బట్టలకంతా అలానే ఉంటుంది కాబట్టి లిక్విడ్ ఆయిల్ అనేది తీసుకోండి. ఇందులోకి వేస్తే ఇదే కొంచెం వాటర్ వస్తూ ఉంటుంది కాబట్టి అటు ఇంకా ఇట్లా ఎంత కావాలో అంత తీసుకొని బట్టల్లోకి వాష్ అనేది అవుతుంది. ఇది ఒకటి ఇచ్చారు లోపల, ఇది ఓపెన్ చేయొచ్చు. దీన్ని ఓపెన్ చేసి అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి మనము. చాలా బాగుంది టబ్బు కూడా చూడండి, నేను రోజు యూజ్ చేస్తూ ఉంటాను. ఇలా కదులుతుంది, దీని నిండా నీళ్ళు అనేది తీసుకుంటుంది వాషింగ్ మిషన్ నిండుకును. నువ్వు తీసుకున్నప్పుడు బట్టలు వాష్ చేయడం అయితే జరుగుతుంది. నేను ఎప్పుడైనా ఒకటి వాష్ అయ్యేటప్పుడు పిక్ అనేది షేర్ చేసుకుంటాను మీతో. ఇలా ఉంది టబ్ అనేది, చాలా బాగుంది వాషింగ్ మిషన్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ లిక్విడ్ ఏమేమి వాడతాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది అప్పుడప్పుడు వాషింగ్ మిషన్ ఫుల్ వాష్ చేసినప్పటికి ఇది వాష్ చేసుకోవాలి. దీని వెనకాల ఒకటి ఉంటుంది, దా అక్కడ కూడా దాన్ని కూడా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే థ్రెడ్ దీని లోపలికి చమ్కీలు థ్రెడ్ ఏదన్నా అలా వెళ్ళింటుంది. అప్పుడప్పుడు నీట్గా వాష్ చేసుకుంటే టబ్ అనేది ఇలా నీట్గానే ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ చమ్కీ అనేది పడింది చూడండి ఒకటి. ఇలాంటివి అప్పుడప్పుడు పడుతుంటాయి. అప్పుడప్పుడు మనం నీట్గా చూస్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఉంది మా మా ఫ్రీ అదే వాషింగ్ మిషన్ అయితే ఇలా నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా నేను ఆన్ చేసేటప్పుడు ఒక చిన్న క్లిప్ అయితే మీతో షేర్ చేసుకుంటాను వాషింగ్ మిషన్ వాష్ చేసేటప్పుడు. ఏం లేదండి, మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అంత జాగ్రత్తగా ఉంటుంది వాషింగ్ మిషన్ అనేది. చాలా జాగ్రత్తగా పెట్టుకుంటే ఎన్ని ఇయర్స్ అయినా కూడా వస్తుంది. మనము ఏ విధిగా వాడుకుంటామో అప్పుడే అది కూడా దారి తప్పుతుంది అనమాట. ఇప్పుడు నేను ఏ లిక్విడ్ వాడతానో మీకు చూపిస్తాను. ఇవేనండి నేను వాడేది. రిన్ లిక్విడ్ అనేది వాడతాను, ఇది కంఫర్ట్ అనేది వాడతాను. ఇవి రెండు తీసుకొస్తాము. వాషింగ్ మిషన్ బట్టలు వేసేటప్పుడు ఇది ఒక టూ టూ మూత, ఇది ఒక వన్ వన్ ఇది వేస్తాను. వేసేసిన బట్టలకి బట్టలు అనేది బాగా వాష్ అవుతుంది. చాలా బాగా వాష్ అవుతాయి. నాకైతే చాలా చాలా ఇష్టము. ఇవే ఈ వాషింగ్ మిషన్కి నేను వాడుతున్న ఐటమ్స్ అనమాట. వారానికి ఒక టూ టైమ్స్ వాడతానండి వాషింగ్ మిషన్. నాకైతే చాలా బాగా యూజ్ అనిపిస్తుంది. సర్ఫ్ ఎక్సెల్ యూజ్ చేస్తుంటే అదెందుకో బట్టలకి నాకెందుకో అది నచ్చలేదండి, అందుకని ఇది తీసుకున్నాను. ఈ కంఫర్ట్ రిన్ అనేది యూజ్ చేస్తాను వాషింగ్ మిషన్కి. ఈ కంపెనీకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది ఇది రిన్ను లిక్విడ్. నేను ఏది వాడను ఇవి తప్ప.
మీకు కూడా ఎలా అనిపించిందో చెప్పండి. వాషింగ్ మిషన్ వాడే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందనే కదండి ఈ వీడియో చేసేది. ఈ కంపెనీ అయితే చూస్ చేసుకున్న. టాప్ లోడు అందరూ చెప్తుంటారు టాప్ లోడ్ ఏం మంచిగా ఉండదు. నాకేం టాప్ లోడ్ అయితే నచ్చదండి, ఈ ఫ్రంట్ లోడే బాగా ఇష్టపడతాను. ఎవరైనా నన్ను సజెషన్ అడుగుతారు, ఏ వాషింగ్ మిషన్ తీసుకోవాలా, ఫ్రంట్ లోడ్ తీసుకోవాలా, టాప్ లోడ్ తీసుకోవాలా అంటే అప్పుడు నేను చెప్పేది ఒకటేనండి, టా ఫ్రంట్ లోడ్దే తీసుకొని. చాలామందికి ఇలా డౌట్ ఉంటే నేను క్లియర్ చేశాను. చాలా వరకు నా దగ్గరికి వస్తారు, ఈ వాషింగ్ మిషన్ యూజ్ చేస్తాను కాబట్టి యాది మంచిది ఉంటుంది చెప్పు అని. అప్పుడు నేనైతే కంపల్ కంపల్సరీగా వాళ్ళకి నేనే వెళ్ళి దగ్గరుండి ఇలాంటి కంపెనీ కాదు టాప్ లోడ్దే వాషింగ్ మిషన్ అనేది తీసిచ్చాను. చూసారు కదండి వాషింగ్ మిషన్. ఇదైతే నేను సామ్సంగ్ వాషింగ్ మిషన్ అయితే యూజ్ చేస్తున్నా. లిక్విడ్ అయితే రిన్ రిన్ యూజ్ చేస్తాను. కంఫర్ట్ అయితే ఇది కంపల్సరీగా యూజ్ చేస్తానండి. బట్టలకి పిల్లలకి స్మెల్ అనేది ఏమి ఉండదు, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. నాకైతే గుడ్ అనే చెప్పొచ్చు. నాకు చాలా చాలా ఇష్టమైన వాషింగ్ మిషన్ టాప్ లోడ్దే, అది సామ్సంగ్ కంపెనీదే, చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు కూడా ఎవరికైనా యూస్ఫుల్ అయితే వెళ్ళి మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా వెళ్ళి తీసుకోండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Bye friends. మామూలుగా రెగ్యులర్గా అయితే వాషింగ్ మిషన్ సపరేట్ సపరేట్ ఉంటుంది కదండి, డ్రై వాష్ వాష్ సపరేట్ అనేది షాక్ కొడుతూ ఉంటాయి, అప్పుడప్పుడు మనం చూసుకోవాలి. ఇదైతే ఫుల్ అదే డ్రై అవుతుంది, అదే వాష్ అవుతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. చూస్ చేసుకోండి ఫ్రెండ్స్, చెప్తున్నా. ఎవరికైనా కావచ్చు, యూస్ఫుల్ అయ్యే దాని గురించి కావచ్చు, చూసి తీసుకోండి. Bye friends, thank you for watching. Video నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. Bye friends.